నమస్తే, welcome to Aadhan. నమస్తే మహేశ్వర గారు.
నమస్తే.
మహేశ్వర గారు, మనం ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి, అప్పులు, వీటన్నిటి మీద ఒక సిరీస్ లాగా కొన్ని వీడియో పదుల సంఖ్యలో వీడియోలు చేశాం. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ అలాంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే నిన్నగాక నిన్న మనం చూసినట్లయితే రుణకంఠుడు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక బ్యానర్ ఐటమ్గా ఇచ్చి ఒక పరిశోధనాత్మక కథన, సంచలనాత్మక కథనాన్ని ఈనాడు పత్రిక ఇవ్వడం జరిగింది. దాదాపుగా పది లక్షల కోట్ల పైచులకు అప్పులనే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కున్నాయి. సరే, ఇక ఈయన ఎంత చేశాడు ఏంటి ఆ లెక్కలని మనం చూశాను నిన్న. అయితే అది జరిగినటువంటి కొన్ని గంటల్లోనే పేపర్ ఉదయాన్నే చూసి ఆహా ఎంత ఎంత జరిగిందని చెప్పేసి అవాక్ అయినటువంటి కొన్ని గంటల్లోనే మధ్యాహ్నానికల్లా దువ్వూరి కృష్ణ మీడియా ముందుకు వచ్చి అబ్బాయి అబ్బే అంతేం లేదు, ఆరు లక్షల కోట్లు ఆరున్నర లక్షల కోట్లు చిలుక పై చిలుక తప్ప వీళ్ళు చాలా భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారు, ఎక్కువ చేసి చూపిస్తున్నారు అని చెప్పేసి దాన్ని కౌంటర్ ఇచ్చే ప్రయత్నం కూడా ప్రభుత్వం తరపు నుంచి జరిగింది. మరి ఒక చార్టెడ్ అకౌంటెంట్గా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని దగ్గరగా గమనిస్తున్నటువంటి వ్యక్తిగా మీరేం చెప్తారు? మీ విశ్లేషణ ఏంటి? ఎంత ఉండొచ్చు ఆంధ్రప్రదేశ్ అప్పులు, అందులో జగన్మోహన్ రెడ్డి వాటా ఎంత ఉండొచ్చు?
ఇక్కడ మనం చూడాల్సిందండి, ఆంధ్రప్రదేశ్ స్టార్టింగే రెవెన్యూ డెఫిసిట్తో మొదలయ్యాం.
అవును,
అంటే ఈ ఆర్థిక లోటు భర్తీ చేయాలంటే ఈ పదేళ్లలో మన చర్యలు ఆదాయాన్ని పెంచి ఈ రెవెన్యూ డెఫిసిట్ని తగ్గించే విధంగా ఉండాలి. అది గత ప్రభుత్వంలో కొంత ఫోర్ ఫైవ్ ఇయర్స్కి వచ్చే తగ్గింది, అది అంటే మనకు తగ్గిన దాఖలాలు కనబడుతుంది.
రెవెన్యూ డెఫిసిట్.
సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటంటే ఆ విధానానికే వీళ్ళు అసలు మర్చిపోయారు అనే దానికి మనం చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే రీసెంట్గా అక్టోబర్ జరిగిన లెక్కలు చూసుకున్నా కూడా ఆ సంవత్సరం మొత్తం రెవెన్యూ డెఫిసిట్ ఇరవై రెండు వేల కోట్లు అయితే అక్టోబర్ వరకు అంటే ఏడు నెలలకే నలభై రెండు వేల కోట్లకి వెళ్ళింది. నలభై రెండు కోట్ల సోలర్ అండి, అంటే one eighty nine percent revenue deficit ఉంది. ఇంకా ఐదు నెలలు టైం ఉంది, అంటే ఎంతకి వెళ్తుందో మనకు తెలియదు. సో ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ కింద అప్పులు ఉన్నాయనేది నిన్న ఈనాడు వాళ్ళు వేశారు. దానికి అంతే విధంగా సమాధానం చెప్పాలి. అంటే వాళ్ళు చెప్పిన హెడ్లు చెప్పారు, అయ్యా నేను రిజర్వ్ ఫండ్ నుంచి మనీ తీయలేదని చెప్పాలి, లేదా పెండింగ్ బిల్లులు లేవని చెప్పాలి, ఇవన్నీ చెప్పాలి కదా. సో ఇవి కాకుండా తెలివిగా తెలివిగా అది నేను చెప్పేది. సో ఈనాడు వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది కొన్ని మ్యాచ్ అవుతాయి. ఏం మ్యాచ్ అయితే ప్రత్యక్షంగా తెచ్చిన అప్పులు వాళ్ళు చెప్పినా వీళ్ళు చెప్పినా ఆర్బీఐ ఇచ్చేది కాబట్టి అది మ్యాచ్ అవుతుంది. అలాగే కార్పొరేషన్ తెచ్చిన అప్పులు వాళ్ళు ఈ రోజు వరకు చెప్తున్నారు, ఈయన గతం నేను చెప్పినట్టు ఆ కాగ్ రిపోర్ట్ లేదా ఆ పాత report one year back report ప్రకారం ఈయన చెప్తున్నాడు. అంటే ఈ మధ్యలో తెచ్చినవన్నీ ఇంక్లూడ్ అవ్వలేదు కదా. అలాగే వాళ్ళు డైవర్ట్ అయిన ఫండ్ తాలూకా చెప్పట్లేదు, వీళ్ళు అసలు ఫండ్ తాలూకా ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. ఇన్ని ఇన్ని దారి డైవర్ట్ అయిన fund reserve funds example. So విపత్తులు తాలూకు ఉంది, ఇప్పుడు ఏదన్నా డిజాస్టర్ జరిగింది అనుకో, తుఫాన్లు వచ్చాయి, ఆ తాలూకు కొంత ఫండ్ ఉంటుంది కదా, ఆ ఫండ్ డైవర్ట్ చేసి ఉంది. యూనివర్సిటీలో ఉన్న ఫండ్ డైవర్ట్ చేసి ఉంది, పిఎఫ్ అకౌంట్ నుంచి ఫండ్ డైవర్ట్ చేసి ఉంది. ఇలాంటి చాలా ఫండ్స్ అన్నీ కూడా రిజర్వ్ ఫండ్స్ డైవర్ట్ చేసిన పరిస్థితి కనపడ్డాయి. దాని తాలూకా నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సో ఇంటే కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చి కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఉంటాం. ఇక్కడ ఇంకా దారుణమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే, జనరల్గా అంత పెద్ద మాట మాట్లాడి అంత పెద్ద స్టేట్మెంట్ వస్తే ఎవరు మాట్లాడాలి?
ఆర్థిక మంత్రి, అసలు ముఖ్యమంత్రి వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి.
ఆర్థిక మంత్రి గారు రావాలి. నా జనరల్గా అయితే ముఖ్యమంత్రి రావాలి. పోనీ ముఖ్యమంత్రి కాదులే, ఈయన ఫ్రీడమ్ ఉన్నప్పుడు ఆ శాఖ మంత్రి రావాలి. ఈయన ఎవరండి? దువ్వూరు కృష్ణ ఎవరు? ఈయన ఎంప్లాయీ ఎట్లా మాట్లాడు?
ఆర్థిక శాఖ కార్యదర్శి అంటున్నారు.
ఏ ఆర్థిక శాఖ కార్యదర్శి ఎవరు? ఎంప్లాయీ కదా. ఒక ఎంప్లాయీ వచ్చినప్పుడు నువ్వు ఏదైనా డేటా ఇస్తావు వాళ్ళకి, నువ్వు వచ్చేట ప్రెస్ మీట్ మాట్లాడతావు. నువ్వు గవర్నమెంట్ నుంచి జీతం తీసుకుంటున్నట్ట కదా? తీసుకుంటున్నప్పుడు నువ్వు గవర్నమెంట్ సర్వెంట్వే. గవర్నమెంట్ సర్వెంట్ రాజకీయాలు ఎందుకు మాట్లాడతావు వచ్చి? సో నీకేంటి పని? నువ్వు మాట్లాడాల్సిన పని కాదు కదా. అంటే ఈ గవర్నమెంట్లో ఎంత అరాచకం ఉందంటే ఇది ఇంకొక నిదర్శనం. ఎందుకు ఆల్రెడీ ఒక జరుగుతూ ఉన్నప్పుడు దీని తాలూకు చర్చ వచ్చినప్పుడు బాధ్యతగా ఒక ఆర్థిక మంత్రి వచ్చి మాట్లాడి మీరు చెప్పింది ఇది, మీరు చెప్పింది ఈ తప్పు, ఈ తప్పు ఖండించాలి కదా. ఖండించాలి లేదా డేటా, యాక్చువల్ డేటా ఇవ్వాలి, దీనికంటే ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే మీరు చెప్పండి అన్నది సవాలు చేయాలి. ఆయన గమ్ముకుండిపోవటం, ఈయన సీఎంఓ ఆఫీస్ నుంచి ఒక ఎంప్లాయీ వస్తాడు. ఇక్కడే కాదండి, ప్రతి అంశంలో కూడా హోమ్ మినిస్టర్ వస్తాడు, ఏదన్నా సిఐడి కేసు ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డి వస్తాడు, ఓకే ఈ ఈయన వస్తాడు. ఇలా ఒక ముగ్గురు నలుగురు సీఎంఓ ఆఫీస్ నడుస్తూ ఉందంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ఉందా లేదా ఉన్న రాచరికం నడుస్తూ ఉందా? సీఎంఓ ఆఫీసు, సీఎంఓ ఆఫీస్ కింద ఒక ఐదుగురు ఆరుగురు ఎంప్లాయీలు, ఆరుగురు ఎంప్లాయీలకి గ్రామ వాలంటీర్లు. అంటే ఏమన్నా జర్మనీలో నాజీ సిస్టమ్ ఉంది కదా, నాజీ సిస్టమ్ ఏమన్నా నడిపిస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో? జవాబుదారితనం ఎక్కడుంది అంటే అంతకుముందు ఆర్థిక మంత్రులు ఎలా ఉండేవాళ్ళు? రోసీ గారు చూడండి, ఆ రోసీ గారు ఎంత వస్తుంది, ఎంత పోతా ఉంది, వెళ్ళేదానికి స్కీమ్స్కి ఎంత పెట్టాలి, సో ఎవ్రీథింగ్ ప్లాన్ చేసుకొని పర్ఫెక్ట్గా ఉంటే అప్రూవ్ చేసి ఇంత ఉందంటే అది. ఆయన ఒకసారి రోజీ గారు కూడా చెప్పాడు, అయ్యా ఇంత ఫండ్ ఉంది దీంట్లో ఏమన్నా చేసుకో రాజశేఖర రెడ్డి అనేవాడిని. ఆయన రాజశేఖర రెడ్డి గారు ఆ ఉన్న దాంట్లోనే చేసుకున్నవాడు, పరిపాలన బాగా చేసింది. అలాగే టీడీపీ గవర్నమెంట్లో అయిన యనమల రామకృష్ణుడు గారు వచ్చేది పోయేది అంతా జాగ్రత్తగా చూసుకుని వాళ్ళు అయితే మానిటర్ చేసిన వాళ్ళుగా ఒకవైపు ఆదాయం పెంచుకుంటా ఇంకోవైపు ఖర్చు పెట్టుకోవడంలో తప్పులేదు. సో ఇక్కడ ఎక్సర్సైజ్ జరగట్లేదంటే ఒక ఆర్థిక మంత్రినే పట్టించుకోని పరిస్థితి అంటే, ఒక ఆర్థిక మంత్రినే పట్టించుకోని పరిస్థితి అంటే బుగ్గన రాజేంద్రనాథ్ గారి సిచ్యువేషన్ లేదంటే బడ్జెట్ ఎట్లా, ఆ లాస్ట్ బడ్జెట్ ఈ బడ్జెట్ తీసుకొని కాపీ పేస్ట్ చేయటం కాదు కదా.
కాదు ఇప్పుడు కాదు ఇప్పుడు పది లక్షల కోట్ల పైచిలుకు రుణాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి అనేది ఈనాడు చాలా సమగ్రంగా ఇచ్చినటువంటి కథనం. ఇది దేనికి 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 తీసుకొచ్చారు, ఏంటి పరిస్థితులు ఏంటి అనేది మొత్తం వివరంగా ఇచ్చే ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్నాయా లేవా అనేది వా వాస్తవం. సరే వీళ్ళు అంత లేదు ఆరు లక్షలు అంటారు, వాళ్ళు పది లక్షలు అంటారు, ఇవన్నీ కాకుండా వాస్తవం ఏంటి?
యా నేను అనేది అదే, ఇప్పుడు ఈనాడు ఇచ్చినవన్నీ కూడా చూసాం. ఈనాడు కాదు మేము కూడా, యా ఈనాడు కాదు మేము కూడా చేసాం అదే డేటా, అదే ఎక్సర్సైజ్ మేము చేసాం.
వాస్తవానికి దగ్గరగా ఉంది అది.
ఈనాడు చెప్పింది ఇంచుమించు వాస్తవాలకు దగ్గరగా ఉంది. ఎందుకంటే మేము చూసాం.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు చెప్పిన కార్పొరేషన్ అప్పులు దాంట్లో వీళ్ళు నిన్న ఇచ్చిన దాంట్లో చూసాం. వీళ్ళు చెప్పింది పాత డేటు, నేను అనేది అదే. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం చెప్పింది పాత డేట్ అంటే వన్ ఇయర్ బ్యాక్, ఏది రిపోర్టు ప్రకారం.
ఎవరు చెప్పింది? దువ్వూరు కృష్ణ ప్రభుత్వం చెప్పింది. ఓకే.
అంటే ఈ తెలివిగా ఏంటంటే కాగ్ రిపోర్టు రెండు వేల ఇరవై రెండు వరకు ఇచ్చాడండి. కాగ్ రిపోర్ట్లో ఇంత అని చూపిస్తారు. ఈ తర్వాత వన్ ఇయర్ ఉంది కదా, ఈ తర్వాత వన్ ఇయర్ తాలూకా ఈ సమాచారం అంతా కూడా తెచ్చుకోవాలి కదా. ఈ వన్ ఇయర్ సమాచారాన్ని స్కిప్ చేయడం అంటే కొంత సమాచారాన్ని స్కిప్ చేయడం ఒక్కడు చూస్తే మనకు అర్థమవుతుంది. పెండింగ్ బిల్లులు ఉన్నాయనేది ఈనాళ్ళు ఇచ్చారు. పెండింగ్ బిల్లులు ఉన్నాయన్న దానికి నిదర్శనమే నిన్న విజయవాడలో ధర్నా చేసి చేయొచ్చు కదండి.
అవును
నిరాహార దీక్ష చేస్తున్నారు బిల్డర్లు.
అవును.
అంతమంది నిరాహార దీక్ష చేసిన బిల్డర్లు పెండింగ్ బిల్లులు ఉంటే గవర్నమెంట్కి డెట్టా కాదా, గవర్నమెంట్కి అప్పా కాదా? సో మరి అది ఎక్కడ చూపించారు? చూపించలేదు కదా నిన్న మీరు. పెండింగ్ బిల్లులు ఎంత ఉన్నాయని చూపించాలి కదా, అది చూపించలేదు కదా. ఈ ఈ రిజర్వ్ ఫండ్ నుంచి డైవర్ట్ చేశారనే చెప్పారు వాళ్ళు. మీరు రిజర్వ్ ఫండ్ నుంచి డైవర్ట్ చేసిన దాని తాలూకు మీరు మాట్లాడలేదు కదా. అంటే కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, కొంత ఇన్ఫర్మేషన్ ఆపేయటం అంటే కంప్లీట్గా నేను చెప్పినా, ఈనాడు వాళ్ళు చెప్పినా, ఇంకొక వేరే వాళ్ళు చెప్పినా ఇంచుమించు ఉన్నాం. బీజేపీ వాళ్ళు కూడా అదే చెప్పారు, ఈనాడు కాదు ఈవెన్ బీజేపీ వాళ్ళు కూడా అదే ఇచ్చారు కదా, బీజేపీ వాళ్ళు కూడా అదే ఇచ్చారు కదా.
మీ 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 అనాలిసిస్ ఏంటి? కరెక్టే, కరెక్ట్ కరెక్ట్ కాదు నేను అనేది సరే ఈనాడు పది లక్షల కోట్లన్నా బీజేపీ పది లక్షల కోట్లన్నా ఓకే. మీ మీ అనాలిసిస్ ఏంటి? వాళ్ళిద్దరు చూసాం, మీరేం చెప్తారు? మీ మీ పరిశీలనలో మీ పరిశోధనలో ఎంత అప్పు అని తేలింది?
ఇక్కడ మేము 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 ఏదైతే వేసిన ఎస్టిమేషన్లో వాళ్ళకి మాకు ఎక్కడన్నా డిఫర్ వచ్చిందంటే ఎస్టిమేషన్ ఆఫ్ బిల్లుల్లో డిఫర్ వస్తుంది, ఏది పెండింగ్ బిల్లుల్లో.
ఓకే ఓకే
మిగతా ఎంత వాళ్ళు ఇచ్చినా మేము ఇచ్చినా అక్కడి నుంచి తెచ్చుకున్న డేటా సమాచారం.
సేమ్ సేమ్.
ఈవెన్ ఈనాడు వాళ్ళు ఇచ్చినా
నేను నేను అప్రాక్సిమేట్గా చెప్పండి. ఇప్పుడు ఈనాడుకి మీకు మధ్య ఓ పదివేల కోట్ల తేడా ఉందా, ఐదు వేల కోట్ల తేడా ఉందా?
ఇప్పుడు వాళ్ళు వచ్చే వాళ్ళు వాళ్ళు పెండింగ్ వాళ్ళు pending bill one lakh forty అన్నారు. మేము జనరల్గా పెండింగ్ బిల్లు అంతకుముందు కోర్టులో వేసిన కేసు ప్రకారం వన్ ఇయర్ బ్యాక్ వేసి దాని ప్రకారం ఉన్న డేటా తీసుకున్నాం. అక్కడ మాకు ఒక ఇరవై ముప్పై వేల కోట్లు డిఫరెన్స్ వస్తుంది అంతే, అంతమించి డిఫరెన్స్ ఉండదు.
అంతే, అంత అంతకుమించి పెద్ద డిఫరెన్స్ ఒక ఇరవై ముప్పై వేల కోట్లు తప్ప.
వాళ్ళకైనా మాకైనా డిఫరెన్స్ అదే. మే మేము ఎలా అంటే మేము తీసుకున్నది కేసు వేస్తాం కదా కోర్టులో, ఇంత పెండింగ్ బిల్లులో నేను కేసు వేస్తారు కదా, అది మేము తీసుకున్న డేటా మేబీ ఓల్డ్ అయి ఉండొచ్చు, వాళ్ళది లేటెస్ట్ అయి ఉండొచ్చు. ఆ ఒక్కటే వాళ్ళకి మిగతా వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది. కానీ మిగతా అన్నీ ఆల్రెడీ ఉంటా డేటా కదా, వీటిల్లో మారే డేటా అది ఒక్కటేనండి, పెండింగ్ బిల్లులే.
అదే.
పెండింగ్ బిల్లులు ఇవాళ లక్ష నలభై వేల కోట్లు ఉంటే సో మొన్న లక్ష అరవై వేల కోట్లు ఉండొచ్చు, రేపు వచ్చాకి లక్ష పదివేల కోట్లు ఉండొచ్చు. మారేది ఇది కాబట్టి ఏదన్నా అటు ఇటు మారితే ఇదే మారుతుంది.
సో ఇద్దరు పది లక్షల కోట్లకు మొత్తానికి.
మొత్తం ఇంచుమించు మినిమం అయితే పది లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్లో ఉందనేది ఫార్మాట్ టీం ఉంటున్నాం మేము. ఇప్పుడే కాదు, ఆల్మోస్ట్ ఒక ఐదు నెలల క్రితం కూడా వాళ్ళు మేము చెప్పిన దానికి సో తక్కువ ఉంది, ప్రతి వాళ్ళు వచ్చి డెట్ ఎంత ఉందని మాట్లాడుతున్నారు, మా మీద కూడా మాట్లాడారు. ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఇంత డెట్ ఉంది ఇంత డెట్ ఉందని ప్రెస్ మీట్ పెట్టారు. అప్పుడు మేము ఫార్మాట్ చెప్పాం. ఫార్మాట్ ఏంటంటే అయ్యా ప్రత్యక్షంగా తెచ్చిన అప్పులు, కార్పొరేషన్ ద్వారా గ్యారెంటీలు ఇచ్చిన అప్పులు, గ్యారెంటీ లేకుండా కార్పొరేషన్లు తెస్తాయి కదా, గవర్నమెంట్ కార్పొరేషన్లు గ్యారెంటీ లేకుండా తెచ్చినవి కూడా ఉంటాయి కదా, గ్యారెంటీ లేకుండా తెచ్చిన కార్పొరేషన్ డెట్లు. అలాగే ఈ రిజర్వ్ ఫండ్ తాలూకు అంటే ఏదైతే ఉన్నాయో అవన్నీ లాగేసిన అప్పులు, అంటే పిఎఫ్ నుంచి కానీ సేవింగ్స్ నుంచి కానీ, సో ఇవన్నీ తీసిన వాటి తాలూకు అది. అలాగొచ్చేకి పెండింగ్ బిల్లులు ఆ ఆర్డర్ ఉండాలి కదా, నువ్వు చెప్పాలి కదా.
ఆఖరిగా అంటే మొన్న మొన్న ఒక సందర్భంలో ఎక్కడో ప్రెస్ మీట్లోనో లేదంటే డిబేట్లోనో చెప్తున్నారు జీవీ రెడ్డి, జైళ్లలో కోర్టుల్లో కట్టినటువంటి పూచీకత్తు డబ్బులు కూడా ఈ ప్రభుత్వం లాగేస్తోందని.
నేను ఇవన్నీ దాన్నే రిజర్వ్ ఫండ్ అంటాం. ఎక్కడెక్కడైతే ఉన్న అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్లు అంతా
ఓ ఓ పదివేలు పూచీ కట్టి జామీన్ ఇచ్చుకుంటారు, ఒక లక్ష రూపాయలు పూచీ కట్టి జామీన్ ఇచ్చుకుంటారు కదా, వాటిని కూడా లాగేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు.
అవన్నీ అవన్నీ డిపాజిట్స్. అవి ఏదైతే మనకు మన దగ్గర ఉన్న డిపాజిట్స్ అమౌంట్ ఉంటాయో అవన్నీ లాగే. అదే ఫార్మాట్ నేను అనేది, ఈ ఫార్మాట్లో ఇవ్వండి అంటున్నాం. ఈ ఫార్మాట్లు ఇప్పటి వరకు ఇవ్వండి, మళ్ళీ ఇప్పటి వరకు ఇవ్వండి, కానీ మళ్ళీ మార్చి ట్వంటీ టూ వరకు ఇవ్వడం అంటే జనాల్ని మిస్లీడ్ చేయటం అనేది. వీళ్ళు ఇచ్చింది వాళ్ళ వరకు అని, నేను ఈనాడు వాళ్ళు చెప్పింది ఇప్పటి వరకు ఎంత ఉందని చెప్పారు. మీరు ఇప్పటి వరకు సో డైరెక్ట్గా తెచ్చిన ఎంత, కార్పొరేషన్ ద్వారా తెచ్చిన ఎంత, కార్పొరేషన్ గ్యారంటీ లేకుండా తెచ్చింది ఎంత, సో డిపాజిట్లు ఇచ్చి లాగింది ఎంత, ఏది రిజర్వ్స్ నుంచి లాగింది ఎంత, పెండింగ్ బిల్లులు ఎంత, లేదా ఇంకేదన్నా మిగతా వాళ్ళు చెప్పిన ఆర్డరు ఈ ఫార్మాట్లో ఇస్తే వాళ్ళు వీళ్ళు కంపేర్ చేసుకొని ఈ డేట్కి వచ్చి ఆ దాని మీద డేటా మీద చర్చ పెడతామనే చేయాలి.
ఇక్కడ నిన్న అతను దువ్వూరు కృష్ణ వచ్చి మాట్లాడటం కానివ్వండి, కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశాడు కదా. నేను అనేది ఏంటంటే ఇప్పుడు మీ ప్రభుత్వం చెప్పేదానికి ఈనాడు పత్రిక ఇచ్చేదానికి దాదాపు నాలుగు లక్షల కోట్ల అంతరం ఉంది. ఒక పది పదివేల కోట్లు ఇరవై వేల కోట్లు అటు ఇటు అంటే సరే ఓకే ఎక్కడో ఇదైంది అనుకుని సర్దుకోవచ్చు. నాలుగు లక్షల కోట్లు అంతరం ఉన్నప్పుడు మరి ప్రభుత్వం మా లెక్కలే కరెక్ట్ అని బల్లగుద్ది చెప్తున్నప్పుడు మరి కేసు ఎందుకు వేయరు?
యా నేను అన్నది అది. ఇప్పుడు బిండింగ్ బిల్లులు ఉన్నాయి లక్ష నలభై వేలు, వీళ్ళు చెప్పలేదు, అది ఒకటి కనపడతా ఉంది. అలాగే కార్పొరేషన్ డెట్లు వీళ్ళు చెప్పింది చూసాం, వీళ్ళు ఇచ్చింది చూసాం. వీళ్ళు ఇచ్చింది అప్ టు డేట్ ఉంది, కార్పొరేషన్ డెట్ వాళ్ళు చెప్పింది వచ్చాక లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ వచ్చుకుంటే వన్ ఇయర్ది మిస్ చేసినట్టే కదా, ఇంచుమించు అక్కడే ఉంది కదా మనకు రెండున్నర మూడు దాకా. మిగతా ఈ రిజర్వ్ ఫండ్ నుంచి ట్రాన్స్ఫర్ చేసింది. ఇవన్నీ వీళ్ళకి వాళ్ళకి ఆ డిఫరెన్స్ మనకి క్లియర్గా కనపడతా ఉన్నాయి. ఈ క్లియర్గా కనపడ్డప్పుడు మీరు అన్నట్టు కేసులు వేయాలి. కేసులు వేయాలంటే ఆంధ్రప్రదేశ్లో
కేసులు మీన్స్ ఇప్పుడు ప్రభుత్వం మాదే కరెక్ట్, వాళ్ళు మిస్లీడ్ చేస్తున్నారు, ప్రజలను తప్పుదో పట్టిస్తున్నారని చెప్పేసి క్లియర్గా ఆ పత్రిక మీద కేసు వేయాలి.
ఇక్కడ నేను నేననేది ప్రభుత్వం ఎస్ ప్రభుత్వం అదే చేయాలి కదా, ప్రభుత్వం అదే చేయాలి కదా.
అప్పుడే అప్పుడే నిజాయితీ చిత్తశుద్ధి బయటపడుతుంది కదా.
ఇప్పుడు మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, ఇంత ఇంత డిఫైన్ చేస్తున్నారు, మీ మీద రాజద్రోహం కేసు పెడతాము, ఇవన్నీ వాళ్ళు చెప్పాల్సిన పని ఉంది.
అవును కదా.
ఆ పని చెప్పట్లేదంటే వాళ్ళు దొల్లతనం కనపడతా ఉంది కదా.
ఎస్
ఇప్పుడు మే మేమైనా ఆరు నెలల క్రితం అయా అప్పులంటే ఈ ఫార్మాట్ చేయండి అని చెప్పాం. ఫార్మాట్ ఇప్పుడన్నా ఇవ్వండి, ఫార్మాట్ ఇప్పుడు ఇవ్వండి, ఇప్పుడు వరకు ఇవ్వండి.
లాస్ట్ ఏదైతే ఫైనాన్షియల్ వరకు తెలివితేటలు ఉపయోగించి ఇది ఆర్బీఐ ప్రకారం ఎలా ఉంది, కాగ్ ప్రకారం ఎలా ఉంది, అకౌంట్స్ ప్రకారం ఎలా ఉందంటే ఆ డేట్ వరకు ఉందా, ఈ డేట్ వరకు ఉందా, ఈ డేట్ వరకు ఉందా.
కాగనే మోసం చేసిన ఘన చరిత్ర కూడా ఎంతో ఉంది కదా.
ఇప్పుడు కాగ్ రిపోర్ట్ రాలేదు, వచ్చిందాక వెయిట్ చేశాక అప్పుడు చెప్తారు, వచ్చినాక పది లక్షలు పన్నెండు లక్షల కోట్లు అనేది అప్పుడు మళ్ళీ ప్రభుత్వం చెప్తుంది. అంటే ఏ రోజుకి ఆ రోజు మనం తప్పించేసుకొని జనాల్ని ఉపశమనం పట్టించడం. దాని తాలూకు ఇంకా వాళ్ళు ఒక ఆర్టికల్ వేశారు యాక్చువల్గా, ఆ ప్రభుత్వంలో ఇంత పర్సంటేజ్, మా ప్రభుత్వంలో తక్కువ అప్పులు పెరిగాయని. ఆ ఒక్క దాంట్లోనే వాళ్ళ డొల్లతనం కనపడతా ఉందంటే వాళ్ళు చెప్పాలనుకున్నది ఎంత తెలివిగా. మీరు అన్నారు కదా ప్రభుత్వం తప్పు అంటే ప్రభుత్వం తప్పు కాదు, ఇచ్చిన డేటా ఏ డేట్ వరకు ఇచ్చింది అనేది చూసుకోవాలి, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇచ్చిన డేటా వన్ ఇయర్ బ్యాక్ ఇచ్చిందా, లేదా ఇచ్చిన డేటా ఫుల్ ఇచ్చిందా లేదా, ఫుల్ ఇచ్చిందా లేదా, ఈ ఫార్మాట్ వైజ్ ఇచ్చిందా లేదా, ఇది కన్ఫ్యూజన్. మనం ప్రభుత్వం తప్పని కాదు, అలాగే ఈనాడు కరెక్ట్ అని కాదు, వాళ్ళకి వీళ్ళకి మధ్య కొన్ని మిస్ చేశారు, ఆ కొన్ని కూడా ఇంక్లూడ్ చేసి చూపిస్తే వీళ్ళకి కూడా ఈనాడు లాగే ఒక పదో ఇరవై డిఫరెన్స్ వస్తుంది తప్ప అంతే వస్తుంది. వాళ్ళు పది లక్షల పద్దెనిమిది వేలు అన్నారు, వీళ్ళకి maybe nine nine lakh nine point five lakhs ఎంత వస్తుంది, లేదా కొద్ది తగ్గించుకొని చూసుకున్నా నైన్ పాయింట్ ఫైవ్ అలా వస్తుంది. సో మ్యాక్సిమం వస్తే ఇరవై ముప్పై వేల కోట్లు వాళ్ళకైనా మాకైనా బీజేపీకైనా ప్రభుత్వానికైనా ఎవరికైనా ఇరవై ముప్పై వేల కోట్లు డిఫరెన్స్ వస్తుంది. ఎందుకంటే ఆ పెండింగ్ బిల్లుల ఎస్టిమేషన్లో డిఫరెన్స్ వస్తుంది కాబట్టి.
అవును అవును.
సో అది చేయాలి, అది చేయట్లేదు తెలియగా మాట్లాడటం. అందుకే ఆర్థిక మంత్రి వచ్చి మాట్లాడితే ఎక్కడైతే స్టేట్మెంట్కి బౌండ్ అవ్వాల్సి వస్తుంది అనేది ఎంప్లాయీని పెట్టి మాటిస్తుంది. మీకు అక్కడ మాట్లాడే విధానంలోనే అర్థమవుతుంది. నేను అదే ఆర్థిక మంత్రి వస్తే అది చెప్పను, ఎందుకంటే రేపు మళ్ళీ ఎవరన్నా కేసు వేసినా ఏదన్నా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆర్థిక మంత్రి కాకుండా ఇక్కడున్న సో అతనికి ఏం రెస్పాన్సిబిలిటీ ఉండదు కదా, అతను చెప్పిందేమి సో ప్రభుత్వ సమాచారం అనుకూలంగా, ఎందుకంటే ఏ పొజిషన్లో మాట్లాడాడు అతను, ఏ పొజిషన్లో మాట్లాడలేదు కాబట్టి ఇలా ప్రభుత్వం దీన్ని కౌంటర్ చేసే విధానం అనేది మనం చూస్తున్నాం.
ఎస్.
ఇదే కాదు ప్రతి అంశంలో కూడా తెలివిగా ఎంతవరకు చెప్పాలో ఏ విషయం చెప్పాలో అనేది ప్లాన్ చేసుకొని అది కమ్యూనికేట్ చేసే విధానం ఒక్క మన ఆంధ్రప్రదేశ్ వైసీపీకి చెల్లుతుంది అనేది చెప్పదలుచుకున్నాం.